హాయ్ అండి, ఈరోజు దేవునికి పెట్టే ప్రసాదం పులిహోర ఎలా చేయాలో చూద్దాం. లెమన్ ఇంకా చింతపండుతో కలిపి ఎలా చేయాలో చూద్దాం, ఓకేనా? ముందుగా గ్యాస్ పై రైస్ పెట్టుకొని అందులో కొంచెం నూనె, ఉప్పు, పసుపు వేసి ఉడకబెట్టుకోవాలి. పక్కన చింతపండు గుజ్జు తీసి నూనె, పసుపు వేసి మరిగించుకోవాలి. ఇలా చింతపండు ఆయిల్ వేసి మరిగిస్తే అన్నం అంటుకోకుండా పొడి పొడిగా వస్తుంది. ఈ చాయిస్ అండి, కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు రైస్, కానీ ఇలా లూజుకి పెడితే చాలా బాగుంటుంది. ముందుగా ఉడికించిన రైస్లో మరిగించిన చింతపండు గుజ్జును వేసుకొని కలుపుకోవాలి. రైస్లో చింతపండు గుజ్జు వేసిన తర్వాత పచ్చి కరివేపాకు వేసి కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే రైస్ అంటుకోకుండా మంచిగా వస్తుంది. ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు తాలింపులో వేయకుండా ఇలా పచ్చిగా ఇది మొత్తం కలిపిన తర్వాత మీద వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత గ్యాస్ పై కడాయి పెట్టుకొని అందులో 4-5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత వేరుశనగ పలుకులు వేసుకొని వేయించుకోవాలి. వేరుశనగ పలుకులు వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా మనం రైస్ పక్కన పెట్టుకున్నాం కదా, అందులో నిమ్మకాయ రసం వేసుకోవాలి. అది మీ చాయిస్, అది chintapadupulihora కూడా చేసుకోవచ్చు, నిమ్మకాయలు ఉంటే నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం వేసిన తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న వేరుశనగ పలుకులు కూడా మీద నుంచి వేసుకోవాలి. మనం ముందుగానే వేడి చేసుకున్న ఆయిల్ ఉంది కదా, అందులోనే కొంచెం ఆవాలు, శనగపప్పు, మినగపప్పు వేసి వేయించాలి. పోపులు దోరగా వేగాయి అన్నప్పుడు మీకు స్పైసీకి తగ్గట్టు ఎండుమిర్చి, అల్లం తురుము వేసి వేయించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో వేయించిన తర్వాత అందులో కొంచెం పచ్చి కరివేపాకు వేసి కలుపుకోవాలి. పచ్చిమిర్చి పోపులో వేసుకుంటే పూర్తిగా సగ్గిపోతుంది, అందుకే దానికి రైస్లో వేసుకుంటేనే బాగుంటుంది. పులిహోర అంటే ఇంగువ పక్కా ఉండాలి కదా, మరి ఇంగువ వేసి కలుపుకున్న తర్వాత ముందుగా మనం పెట్టిన రైస్లో ఈ వేడిగా పోపు వేసుకుంటే ఆ వేడికే కరివేపాకు, పచ్చిమిర్చి వేగిపోతాయి. పూర్తిగా కలిసేటట్టు కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన పులిహోర రెడీ. వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.